మహాశివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ చేయడం అత్యంత పుణ్యప్రదమని, దీనివల్ల శివానుగ్రహం, పాప విమోచనం, మనోశుద్ధి కలుగుతాయని విశ్వాసం. శివధ్యానంలో గడపడానికి ఇది ఉత్తమ సమయం. అయితే అనారోగ్య సమస్యలు, గర్భిణీలు, వృద్ధులు ఉపవాసం చేయవలసిన అవసరం లేదు. వీరు కేవలం శివనామ స్మరణ చేస్తే సరిపోతుంది. రోజంతా ఉపవాసం ఉండి రాత్రంతా మేలుకుని శివాలయాలను సందర్శించడం, అభిషేకం చేయడం, ఓం నమః శివాయ జపించడం ఉత్తమం. పూర్తిగా ఆహారం తీసుకోలేని వారు పాలు, పండ్లు లేదా వేరుశనగ, సాబుదానా, కిచిడి వంటి సాత్విక ఆహారాన్ని తీసుకోవచ్చు. ఉపవాసం, జాగరణ వల్ల జీర్ణశక్తికి విశ్రాంతి లభిస్తుంది మరియు నిశ్శబ్దమైన మనస్సు, ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతత కలుగుతుంది. మరుసటి రోజు ఉదయం స్నానం చేసి పూజ ముగించుకుని సాత్విక ఆహారంతో ఉపవాసాన్ని విరమించాలి. అలాగే భక్తి శ్రద్ధలతో శివుణ్ణి స్మరిస్తూ మీ ఆరోగ్యానికి ఇబ్బంది కలగకుండా ఉపవాసం చేయడం మంచిది. మహాశివరాత్రి ఎంతో పర్వదినం అయిన రోజు. ఆ రోజు జాగరణ చేస్తే ఎంతో మంచిదంటారు పండితులు. శివరాత్రి రోజు శివుడు లింగ రూపంలో దర్శనమిస్తారు. అయితే శివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ జాగరణ ఉండాలని అంటారు. అసలు మహాశివరాత్రి రోజు ఎందుకు జాగరణ ఉండాలి, ఎందుకు ఉపవాసం ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాము. మహాశివరాత్రి రోజు పరమేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో పూజించి శివభక్తులు మహాశివరాత్రి రోజున శివయ్యను స్మరించుకోవడం వల్ల తాము శాంతిని, ప్రశాంతతను పొందుతారట. ఈ పవిత్రమైన రోజున రాత్రి వేళల్లో మనుషులలో సహజంగానే శక్తులు పెరుగుతాయి. ఈ రోజున రాత్రి వెన్నుముకను నిటారుగా ఉంచిన వారు ప్రత్యేక శక్తుల సైతం పొందగలరు. ఈ లోకంలో అన్ని జీవుల కన్నా మానవ జీవులు వేగంగా విస్తరించారు. అందుకే వీరంతా వెన్నుముక నిటారుగా ఉండే అవకాశాన్ని పొందారు. అలాగే గరుడ, స్కంద, పద్మ, అగ్ని పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారంతా పరమేశ్వరుడికి బిల్వ పత్రాలతో పూజలు చేయాలి. ఇక రాత్రి సమయంలో జాగరణ ఉండటం వలన శివయ్య నరకం నుండి రక్షిస్తాడని, మోక్షాన్ని ప్రసాదిస్తాడని చాలామంది నమ్ముతారు. శివరాత్రి యోగరాత్రి. శివరాత్రికి రోజు ప్రకృతిలో ఉండే తరంగాలు, అంతరిక్షం నుండి వెలువడే కాస్మిక్ కిరణాలు విశ్వ మానవ వికాసానికి, మనిషి తన పరిపూర్ణమైన రూపాన్ని తెలుసుకోవడానికి, ఆత్మ సాక్షాత్కారానికి తోడ్పడుతాయి. అందుకే శివరాత్రికి కొన్ని ప్రత్యేక నియమాలు విధించారు. ఉపవాసం ఉండే ముందు రోజు, ఉపవాసం ఉండే మరుసటి రోజు మాంసాహారం, గుడ్డు మొదలైనవి తినకూడదు. మద్యపానం చేయకూడదు. ఎలాగో ఉపవాసం చేస్తున్నాం కదా అని ఉదయం లేస్తే ఆకలి తట్టుకోవడం కష్టమని ఆలస్యంగా లేస్తారు కొందరు. అలా చేయకూడదు. ఉపవాసం ఉండే రోజు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలపై నుంచి స్నానం చేసి, ఈరోజు నేను శివునికి ప్రీతికరంగా శివరాత్రి ఉపవాసం చేస్తున్నాను అని సంకల్పం చెప్పుకోవాలి.
ఉపవాసం అనే పదానికి అర్థం దగ్గరగా ఉండడం అని. భగవంతునికి మనస్సును, ఇంద్రియాలను దగ్గరగా జరపడమే ఉపవాసం. ఆరోగ్యపరంగా చూసినప్పుడు ఉపవాసం శరీరంలో ఉన్న విష పదార్థాలను తొలగించడంతో పాటు శరీరంలో ప్రాణశక్తిని, ఇంద్రియ నిగ్రహాన్ని పెంచుతుంది. మరి నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం ఉండమని ఎవరూ చెప్పలేదు. అలా చేయకూడదు కూడా. ఎందుకంటే శరీరాన్ని కష్టపెడుతూ భగవంతుని వైపు మనసును తిప్పడం కష్టం. శివరాత్రి రోజు ప్రకృతిలో ఉన్న శివశక్తిని శరీరం గ్రహించాలంటే వెన్నును నిటారుగా పెట్టి కూర్చోవాలి. అంటే కూర్చునే సమయంలో ముందుకు వంగి కూర్చోవడం లాంటివి చేయకుండా మీ వెన్నుపూస నిటారుగా ఉండేలా కూర్చోవాలి, నిలబడాలి. శివుడు అభిషేక ప్రియుడు. శివుడికి కొన్ని నీరు పోసిన సంతోషంతో పొంగిపోతాడు. శివరాత్రి నాడు అందరూ వర్ణ, లింగ, జాతి, కుల భేదం లేకుండా శివుడిని అర్పించడం వలన, అభిషేకించడం వలన సదాశివుని అనుగ్రహంతో జీవితానికి పట్టిన పీడ తొలగిపోతుంది. శివరాత్రికి చేసే జాగరణలో మనలో ఉన్న శివత్వాన్ని జాగృతం చేస్తుంది. జాగరణ మనలో ఉన్న శివుడిని జాగృతం చేస్తుంది. సినిమాలు చూస్తూనో, పిచ్చి కబుర్లు చెప్పుకుంటూనో, కాలక్షేపం చేస్తూనో చేసే జాగరణకు అది జాగరణ అవ్వదు, కాలక్షేపం మాత్రమే అవుతుంది. అప్పుడు పుణ్యం రాకపోగా ఆ సమయంలో మాట్లాడిన చెడు మాటల వలన పాపం వస్తుంది. శివరాత్రి మరునాడు ఉదయం శివాలయాన్ని సందర్శించి ప్రసాదం తీసుకుని ఇంటికి వచ్చి భోజనం చేసి ఉపవాస వ్రతం ముగించాలి. అందరూ గుర్తు పెట్టుకోవాల్సిన ముఖ్య విషయం, జాగరణ సమయంలో శివనామ స్మరణ తప్ప వేరే ఏమీ ఆలోచించకూడదు. అలాగే శివరాత్రి నాడు ఉపవాసం జాగరణ చేసిన వారు తరువాత రోజు రాత్రి వరకు నిద్రించకూడదు. అప్పుడే సంపూర్ణ ఫలం దక్కుతుందని పండితులు చెబుతున్నారు.